హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నంబులాద్రి గుడికి వచ్చాం. సో చూద్దాం పైకి ఎలా ఉందో, పైన ఎలా ఉందో చూద్దాం పద. దీని చరిత్ర విశిష్టత అన్ని అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం పద.
శంఖచక్ర గదాధరాయ సింహముఖ స్వరూపాయ లక్ష్మీ నారసింహాయ మంగళం. ఇది మూడు జాముల కొదురుపాక అనే గ్రామము. ఈ కొదురుపాక గ్రామంలో మెయిన్గా ఓగుల నరసింహస్వామి దివ్యక్షేత్రం అనేది ఉండేది. ఆ దివ్యక్షేత్రం సన్నిధిలో కింద నంబియన అర్చకులు ఉండేవాళ్ళు. ఆ కొదురుపాక గ్రామంలోనే ఆ స్వామికి ఆ యొక్క తూర్పు దిక్కున అయినటువంటి ఎడమ దిక్కున Ranganayaka స్వామి గుట్ట, ఊరు మధ్యలో ఉన్నటువంటి పాము గుట్ట, ఊరు మధ్యలో జారుడు గుట్ట అని శివాలయము, ఆ ఊరు మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉండేది.
Ali Vihari, Ali Vihari, Ali Ali A L I H A R Ali.
ఈ మూడు అక్కడ స్వామి ఉగ్రంగా ఉండేనట. నంబియన అర్చకులు ఏదైతే ప్రసాదం కానీ నివేదన కానీ తీసుకెళ్తే మటుమాయమయ్యేది. ఇది ఒక్కొక్క నివేదన మాయమవుతున్న కొద్దీ అర్చకులందరూ అనేక విధంగా షోడశమైనటువంటి నంబి అని అర్చన అంటే అరవై కుటుంబాలుగా ఆ కొదురుపాక గ్రామంలో ఉండేవారు. ఆ స్వామికి ఉగ్రంగా మహారూపంగా ఉండేవారు. ఒక్కొక్క ప్రసాదం పులిహోర కానీ దద్దోజనం కానీ మనం ప్రసాద నివేదన ఎలా చేస్తామో ఆ ప్రసాదాలన్నీ మటుమాయమవుతుండేవి. అప్పుడు ఆ స్వామిని మొరబెట్టుకున్నారట ఈ నంబి అని అర్చకులు. స్వామి, ఈ యొక్క భ అర్చకులము ఇక్కడ భక్తులు మా యొక్క ఇక్కడ చూడాలి, ఇక ఇంత నివేదన అంతా మాయమైతే ఎలా అని చెప్పి ఆ స్వామి అనేక విధాలుగా వేడుకున్నారట తపస్సు చేసి. ఆ తపస్సు చేసి వేడుకోవడం అనే నంబి అని అర్చకులకు సంబంధించిన తెగకు సంబంధించినటువంటి వైష్ణవ అర్చకులకు ఆ స్వామి ప్రత్యక్షమయ్యి, మీరు లక్ష్మీదేవిని యొక్క నేను పెళ్లి చేసుకొని ఇక్కడి ఓగులగుట్ట నుంచి నంబి ఒకటి దేవునిపల్లి శివార్లో అయినటువంటి నంబులాసం కొండ మీదకి వస్తానని చెప్పి వారికి ఒక వరం ఇచ్చారట. అప్పటి నుంచి దీనికి నంబులాసం గుడికి మూడు జాముల కొదురుపాక అంటే స్వామికి ఈ కొదురుపాకకు మూడు సూచనలు ఉన్నాయి. ఒకటి, గుట్టలు చుట్టూ ప్రాకారం వల్లే ఉండెను, అంటే వర్తులంగా. ఎక్కడన్నా మనం గుట్టలుంటే ఉన్నాని గ్రామంలో చీకటి కాదు ఏ ప్రాంతంలో కానీ. ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇక్కడ గ్రామంలో వచ్చేసి మెయిన్గా గుట్టలు ఎంత ఎత్తున్నా అని చీకటి కాదు, కానీ ఇక్కడ ఎత్తు ఉన్నా అని చీకటి అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే చాలామంది ఏమనుకుంటారు, గుట్టలు ఉండడం వల్ల నీడ వస్తుంది అనుకుంటారు, కానీ కాదు. స్వామి మూడు అడుగులు వేశారట. ఆ గుట్ట కింద రెండు అడుగులు, ఈ నంబులాసం గుట్ట వెనుక ఒక అడుగు ఉన్నది. ఆ మూడు అడుగులు వేయడం వల్ల ఈ స్వామికి మూడు జాముల కొదురుపాక అనే పేరు వచ్చింది. ఇంకా ఈ పూర్వకాలంలో ఇంకా ఏం జరిగిందంటే నంబి అనే పూర్వకాలం కన్నా ముందు ఇక్కడ మహాకాళికాదేవి, ఆ యొక్క నరసింహస్వామిని అందరికన్నా నంబి అని అర్చకుల కన్నా ముందుగా మహాకాళి ఇక్కడ నాట్యమాడి ఆ నరసింహస్వామిని ఆ యొక్క దుర్గాదేవిని నాట్యమాడి ఆ యొక్క ఆ యొక్క దుర్గాదేవి నరసింహస్వామి ఉపాసన చేసి ఆ స్వామిని ఆ యొక్క ఉగ్రరూపాన్ని తగ్గించిందని చెప్పి కూడా ఇతిహాసాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇంకా ఈ సన్నిధిలో ఎలా ఉందంటే ఈ నంబుల స్వామి గుడి సన్నిధిలో వచ్చేసి అమ్మవారు ఇక్కడ రెండు చేతులు భూమిని పట్టుకొని ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే మనకు పద్మపురాణంలో వర్ణించబడినదిగా ఈ ఆలయం ఉన్నదని చెప్పి ప్రాచీనమైనటువంటి ఋషులు తెలి పెద్దలు తెలియజేసినారు. ఈ ఆలయం ఎలా ఉంటుందంటే పువ్వు వలె ఉంటను చుట్టుగా. ఈ మధ్యలో స్వామి ఎలా ఉంటాడంటే ఇక్కడ కూడా స్వామి ఉగ్రరూపంగా ఉన్నాడు ఒక సైడు, ఇంకో సైడు నంబి అర్చకులు ఘోర తపస్సు చేయడం వల్ల అమ్మవారిని యొక్క పెళ్లి చేసుకొని వచ్చి ఇక్కడ అడుగు వేయడం వల్ల ఒక పక్కన యోగ యోగ నరసింహస్వామిగా శాంత స్వరూపునిగా ఉండనట. ఇక నరసింహస్వామి అంటారు, కానీ నంబి అనే అర్చకుల వల్ల తపస్సుకు మెచ్చి వారి యొక్క వరం ఇచ్చారు. అందుకని చెప్పి నంబులాద్రి అని పిలు నంబి అంటే ఇద్దరు ఉంటే అర్చకులు అంటారు, పది మంది ఉంటే నంబులు అంటారు. ఈ నంబులు అనే అర్చకులు ఆ యొక్క పది మంది అరవై మంది అర్చకులు ఉండడం వలన నంబులు అనే పేరు వచ్చింది. ఆ నంబులు అనే అర్చకుల పేరు మీద నంబులాద్రిగా స్వామి నేను పిలిస్తే పలుకుతానని ఒక వరం ఇచ్చినాడట ఈ అర్చకులకు. అంతకని ఇంకా పూర్వంగా ఇంకేముందంటే బలిచక్రవర్తి కూడా ఇక్కడ ఆ యొక్క ఈ స్వామికి మహావిష్ణుమూర్తి తపస్సు చేసినాడట. ఇతిహాసాలు మనకు ఇలా తెలియజెప్తున్నాయి. ఏ విధంగా అంటే ఇక్కడ ఇంకో విషయంగా ఏమిదంటే ఈ యొక్క ఈ స్వామికి ఎప్పుడు నిరంతరంగా నేనున్నాను అని చెప్పి ఇక్కడ ఒక పాము గుట్ట అని ఉంటుంది. ఆదిశేషన్ రూపం వల్ల ఇది ముక్కలు ముక్కలుగా నరికివేయబడినది. ఇంకా ప్రత్యక్షంగా ఉన్నది కొదురుపాక గ్రామంలో, ఈ నారాయణపూర్ కొదురుపాక అయ్యటువంటి మధ్యలో ఉన్నది. మనకు కొంతమంది చాలామంది దేవుళ్ళు లేడు, ఇవి లేవు అవి లేవు అని మనకు పెద్దలు తెలియచెప్తారు, చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈ గ్రామానికి మూల నిదర్శనం ఏందయ్యా అంటే ఇక్కడ పామును ముక్కలు ముక్కలు నరికినది ఒరిజినల్గా అలాగనే ఉన్నది. ఇక్కడికి ఎలా ఉంది అంటే పూర్వకాలంలో ఆదిశేషుని యొక్క ఒక భాగమైనటువంటి ఈ ప్రాంతంలో స్వామికి నిరంతరం సేవ సేవ పాన్పు వలె ఉండెను. మనకు ఎలా చెప్తాయి, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదాంతగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. శాంతంగా ఉండి ఆదిశేషువు మీద పాన్పు మీద ఉండి ఎలా ఉంటాడో ఆ స్వామి ఇలా ఉండెనట. అలాంటి పామును ఒకడు మూర్ఖులు అయినటువంటి తాంత్రిక విద్య నేర్చుకున్న ఉన్నటువంటి కొంతమంది ఈ పామును నరికివేశారట. ముక్కలు ముక్కలుగా పాము నరికివేయడం వలన ఆ తాంత్రిక విద్య నేర్చుకున్న వాళ్ళు ఇక చెడ్డ పనులు చేయడం వల్లతోటి ఆ స్వామి శాపం ఇచ్చినాడట, మీరు బండగా మారిపోవాలి, ఈ పాము కూడా ముక్కలుగా అయినట్టు బండగా మారాలని చెప్పి శాపం పెట్టారట. అప్పటి నుంచి అది పాము గుట్టగా పేరొందింది. ఈ ఓగుల గుట్టకు కూడా ఉదయం పూట ఒక తిరంగా, మధ్యాహ్నం పూట ఒక పూటంగా, సాయంత్రం పూటంగా ఒక తిరంగా ఉంటుంది ఈ ఓగుల గుట్ట. ఈ గుట్ట కిందనే గ్రామస్తులు సమ్మక్క చేసుకుంటారు. పైన నరసింహస్వామి ఉంటుంది.
ఈ విధంగా జరుగుతుంది. ఈ ఊరు మధ్యలో రంగనాథ స్వామి గుట్ట ఉన్నది. ఇక్కడ గోదాదేవి అయినటువంటి పూర్వకాలంలో ఆ యొక్క గోదాదేవి ఆ దేవతలందరూ ఈ రంగనాయక స్వామిని పూజ చేశారని చెప్పి మనకు ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. ఈ కొండ మీద ఒక కోనేరు ఉంటుంది, అది బ్రహ్మ పుష్కరిణి తీర్థం అంటారు. అది ఎంత లోతు ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడ చెంబు వేస్తున్నట ఎల్లమ్మ గుడిలో ఒక చెంబు తేలిందని మనకు పూర్వీకులు ఇప్పటికి కూడా చెప్తారు. ఆ కొండ మీద ఉన్న నీళ్లు బ్రహ్మతీర్థం వల్ల తీయగా ఉంటాయి మానస సరోవరంలో ఉన్నట్టుగా. ఇంకా ఈ కుదురు ఈ యొక్క నంబుల సంగులో ఎలా ఉంటుందంటే ఒక పక్కన రా మహనవాళ్ళ మహాముని, కురత్తాల్వారు, పన్నిందరాల్వార్లు, భూదేవి, లక్ష్మీ నారసింహస్వామి, ఈ నంబులాద్రి స్వామి, ఒక పక్కన గృహ, ఇంకో పక్కన ఉన్నటువంటి ఉగ్రనరసింహస్వామి ఉంటారు. ఇంకా ఈ నంబులాద్రి స్వామి దేవునిపల్లి గ్రామంలో ఈ గుడి చుట్టూ ఎలా ఉంటుందయ్యా అంటే ఆ యొక్క స్వామి ఈ గుడి చుట్టూ ఆంజనేయ స్వాములు ఉండేను. ఈ గుడి చుట్టూ ఆంజనేయ స్వాములు ఉన్నారట. ఇక్కడ ఆదిశంకరాచార్యులు, మధ్వాచార్యులు, చాలామంది అనేకటువంటి గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి రామానుజులు కూడా ఈ ఆలయానికి వచ్చినారని చెప్పి మనకు ప్రాచీన చరిత్రకారులు చెప్తున్నారు. ఇంకా ఈ గుడి చుట్టూ ఎలా ఉంటుంది అంటే దశావతారాలకు సంబంధించినటువంటి చుట్టూ అయినటువంటి స్వయంభూగా కొన్ని ఉన్నాయి. ఈ ఎక్కడ లేని విధంగా ఈ ఈ యొక్క నంబులాద్రి గుడి కింద ఈ దివ్యక్షేత్రం సన్నిధి కింద స్వామికి ఈశాన్య భాగంలో చాలా ఎత్తునైనటువంటి కాలభైరవుడు ఉన్నాడు. ఈ కాలభైరవుడు ఇక్కడ ఉన్నట్టుగా చాలా ఎత్తుగా ఎంత పెద్దగా ఉన్నట్టుగా ఎక్కడ లేడని చెప్పి మనకు పెద్దలు తెలియజెప్తున్నారు. మాఘశుద్ధ మాఘ బహుళ భీష్మ ఏకాదశి నాడు స్వామివారి యొక్క కళ్యాణం నుంచి మొదలుకొని ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. అనేక మంది ఈ దేవాలయానికి పూర్వకాలం నుంచి ఈ దేవాలయానికి చాలామంది భక్తులు వేలాదిగా వచ్చి దర్శనం చేసి తరించుకుంటున్నారు.
చూస్తున్నారుగా ఎలా ఉందో
ఇప్పుడు మీకు కనబడుతున్నది నంబులాద్రి స్వామి.
చూస్తున్నారు కదా అయ్యగారు, మీరే తీసుకెళ్ళి ప్లీజ్.
ఇది నంబులాద్రి స్వామి మనకు స్వయం వ్యక్తమైనటువంటి నంబియాన్ అర్చకులు ఘోర తపస్సు చేయడం వల్ల ఇటు వచ్చ ఇటువైపు వచ్చారు. పక్కనేమో ఉగ్రనరసింహ స్వామి. మనకు లోపల అమ్మవారు ఇక్కడ భూమిని పట్టుకొని ఉంటారు. మీకు చూపిస్తాను, ఒకసారి రండి.
చూడొచ్చు, మొత్తం షివరింగ్ వచ్చేస్తుంది. చూడొచ్చు ఎలా ఉందో. ఇది దాదాపు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఇది. ఇక్కడ చూస్తుంటే ఒక రకమైన వైబ్రేషన్ ఉంది, చూడొచ్చు. మనం ఎవరు కానీ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి చరిత్ర క్లియర్గా ఉంటుంది. ఫోర్ కేలో తీస్తున్నా, చూడొచ్చు మీరు.
ఇక్కడ అమ్మవారు రెండు చేతులతోటి భూమిని పట్టుకొని ఉంటారు. ఇవి ఈ దాదాపు ఇక్కడ అమ్మవారు ఇక్కడ ఎలా ఉంటారంటే ఇది సింహం పంజా కొట్టింది, ఇది సింహం పంజా కొట్టింది. ఇక్కడ అమ్మవారు భూమిని పట్టుకొని ఉంటారు రెండు చేతులలో. ఇది సాలగ్రామ శిలా విగ్రహం.
సాలగ్రామ శిలా విగ్రహము ఇది స్వయంభూ. ఇది కూడా అమ్మవారు. ఇక్కడ భూదేవి అంటారు కొంతమంది. ఇక్కడ అమ్మవారు ఇట్లా రెండు చేతులతోటి భూమిని పట్టుకొని ఉంటారు ఇల్లు ఈ విధంగా
చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, రెండు చేతులు అటువైపు ఇటువైపు గుండ్రగా భూమి ఉంటుంది. మీరు చూడవచ్చు
ఈ రెండు వైపులా ఉంటుంది. ఇది సింహం పంజా కొట్టింది. ఇక్కడ సింహం పంజా కొట్టుతోటి అమ్మవారు మోక్షం ఇచ్చారని చెప్పి ఇక్కడ పెద్దలు మనకు ఆ యొక్క ప్రాచీన అయినటువంటి ప్రాచీన మన చరిత్రకారులు అయినటువంటి ప్రాచీన యొక్క పురాణంలో ఇది తెలియజెప్పడం జరిగింది మనకు పెద్దలు.
ఇతిహాసాలలో.
ఈ పక్కన పన్నెండు ఆల్వార్స్ ఉంటారు. రాత్రిపూట అయితే ఇక్కడ స్వా ఇక్కడ రాత్రి అయితే ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటదంటే ఇక్కడ ఆళ్వార్లందరూ వచ్చి అమ్మవారిని యొక్క సేవ చేసుకొని వెళ్తారని చెప్పి మనకు ప్రాచీనటువంటి పెద్దలు మనకు తెలియజెప్పారు. ఇంకో పక్కన ఇక్కడ కురత్తాళ్వారు ఉన్నారు. ఇక్కడ స్వామికి పాము కళ్ళతో ఉంటది. ఎక్కడ లేనటువంటిగా మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో ఒక మూడు ప్రాంతాల్లో ఉంటాయి. అందులో ఇది మొదటి ప్రాంతమైనటువంటి ఇక్కడ అగరణప్ప నగరప్ప మహారాజు కాలంలో ఈ కురత్తాళ్వారిని ఎక్కడో తీసుకెళ్తున్నారట. ఎక్కడికో తీసుకెళ్తే ఎన్ని బండ్లలో తీసుకుపోయినా ఎన్నింటిలో తీసుకుపోయినా బండ్లని ఎక్కడెక్కడ ఆగిపోయేదట. ఎన్ని వేల మంది ఎగ్గినా కానీ ఆ యొక్క విగ్రహం, ఆ యొక్క మూల విరాట్ సంబంధించినటువంటి విగ్రహం ఆ యొక్క ముందుకు కదలలేకపోయిందట. ఆ యొక్క స్వామి కురత్తాలవారు అయినటువంటి స్వయంభూ ఇక్కడ వీరవెల్లి శ్రీవిల్లుపుత్తూరు వాళ్ళు, వీరవెల్లి దేశకులైనటువంటి వారు ఆ అగనగరపురం కాలంలో ఇక్కడ స్వామిని ఇక్కడ ఇక్కడనే ఇష్టం అని చెప్పి ఇక్కడనే వేంచేసి ఉన్నారని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. అది చాలా పెద్దగా ఉంటుంది. ఇంకో పక్కన మనవాళ్ళ మహాముని అనేటువంటి ఆచార్యులు ఉంటారు. ఇక్కడ రామానుజుల యొక్క ఆ యొక్క ఆచార్యులు ఉంటారు. ఇక్కడనే శ్రీపాద తీర్థం ఇవ్వడం జరుగుతుంది ఈ సన్నిధిలో. సైడ్ ఉన్నాయి ఇంకా
చూస్తున్నారు కదా ఎలా ఉందో.
అటు ఉన్నాయి అటు.
అయ్యా
ఇక్కడ కనబడుతున్నటువంటి స్వామి కురత్తాళ్వార్లు. ఇక్కడ ఉన్నటువంటి స్వామి కురత్తాళ్వారు. ఇక్కడ మందే రామానుజులు పరాశర భట్టరు ఉన్నారు. ఈ స్వామివారి చేతిలో ఒక పుస్తకము ఉంటుంది. ఆ పుస్తకము ఆ స్వామి యొక్క గడ్డం పెరుగుతుంటది ఇక్కడ ఈ స్వామి సన్నిధిలో.
ఇక్కడ ఈ స్వామి సన్నిధిలో గడ్డం పెరుగుతుంటది. ఈ స్వామి సన్నిధిలో ఇక్కడ గడ్డం పెరుగుతుందా, చేతికి తాకితే భూ ప్రళయం అని మనకు అయినటువంటి పెద్దలు చెప్పారు. ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉండే ఆచార్యులు, ఎంతో మంది గొప్ప మహానుభావులు వచ్చి ఇక్కడ ఈ స్వామిని కోసమే ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ సేవించుకొని ఇక్కడనే అన్నప్రసన్న చేయించుకుంటారు. ఇక్కడ వీరికి శిరసనలో అయినటువంటి శతావధాని కృష్ణమాచార్యులు మరియు అదొకటి దీనికి ఆస్థాన పండితులు అయినటువంటి ఆచార్యులు వారు దేవరకోట నిర్మలా దేవరకోటకు సంబంధించినటువంటి వారు కూడా ఈ దీనికి స్థానాచార్యులు. అనేక మంది గొప్ప గొప్ప మహానుభావులు ఈ శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి తంజావూరులో మన యొక్క ఉన్నటువంటి ఉన్నటువంటి కొరత్తాల వారులు. మళ్ళీ ఇక్కడ చాలా పెద్దగా ఉన్నది. ఈ స్వామి నిరంతరం ఇక్కడ ఆ యొక్క నారాయణ ఉపాసన చేస్తారని చెప్పి ఇక్కడనే ఉన్నా, నాకు ఇష్టం ఇష్టం అని చెప్పి స్వామి ఇక్కడనే ఉన్నారట. ఈ స్వామిని కురత్తాళ్వారు అంటారు. ఈ స్వామికి మనకు అందరికి తెలిసిన చరిత్రే, కానీ ఈ స్వామికి పాము కళ్ళతో భూత భవిష్యత్ వర్తమానం చూస్తారని చెప్పి మనకు పెద్దలు చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆచార్యులను చాలా మంది సేవించుకున్నారు. ఇంకో పక్క మనవాళ్ళ మహాముని ఆచార్యులు ఉన్నారు. ఇది మనవాళ్ళ మహాముని ఆచార్య పీఠం. మనవాళ్ళ మహాముని ఆచార్య పీఠం. ఈ స్వామి యొక్క ఆచార్యులు గొప్ప విద్వాంసులు, ఆయా ఉభయ వేదాంతాచార్యులు అయినటువంటి ఇది మనవాళ్ళ మహాముని మందిరము. జై శ్రీమన్నారాయణ.
చూడొచ్చు ఎలా ఉందో,
వీటి ఆర్కిటెక్చర్
చూడొచ్చు ఎంత పురాతన
ఇదిగో అక్కడ పాముంది, ఆర్కిటెక్చర్ అది మెయిన్.
ఇదా.
ఒక్క నిమిషం,
అబ్బో.
ఇది తీసుకో ఫస్ట్. ఇక్కడ లేనట్టుగా ఇందులో ఉన్నదని చెప్పి నువ్వు చెప్పుకో, నీ వాయిస్ తోటి.
ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏ గుడిలో కూడా ఎక్కడ కూడా ఏ ఎక్కడ కూడా లేనట్టు ఈ యొక్క స్తంభానికి మీరు చూడొచ్చు, పాము మొత్తం చుట్టుకొని ఉంది, మొత్తం చూడొచ్చు. అయితే ఇంకో విశేషం వచ్చేసి ఇందులో ప్రతి ఒక్క పిల్లర్కి ఏదో ఒక శిల్పం అనేది, ఏదో ఒక ఆకారం అనేది ఉంది. ఇక్కడ చూడొచ్చు మనం పాము, ఇటువైపు చూడొచ్చు సింహం మాడలు, ఇటు కింద చూడొచ్చు, మన ఇటువైపు చూడొచ్చు, ఈ పిల్లర్ చూడొచ్చు,
అదొద్దు, ఇటు ఇగో ఇది చూపి. ఇది గరుత్మంతులు ఆంజనేయ స్వామి యుద్ధం చేసుకుంటున్నటువంటి
ఇది చూడొచ్చు. ఇది గరుత్మంతుడును ఆంజనేయ స్వామి యుద్ధం చేసుకున్నట్టు చూడొచ్చు ఎలా ఉందో.
ఇటువైపు చూపి. సొరచేప కాదు అది, ఇది ఒక వాహనం. అది ఏంటంటే తెలియదు, దాన్ని ఏమంటారు, మొసలి.
మచ్చు ఆకారం, మొసలి మొసలి ఆకారంలో చూడొచ్చు ఈ స్తంభం పైన.
అది పక్కనే ఇది కల్పవృక్షం.
ఇక్కడ చూడొచ్చు కల్పవృక్షం.
చూస్తున్నారు కదా,
ఇక అటు వద్దు, ఇక ఇటు చూపి. తుంబురు నాదులు, తుంబురు నాదులు.
తుంబులు నాదులు ఇక్కడ చూడవచ్చు.
ఇక ఇటు ఆమె ఫోన్ పే ఏం లేదు, నాకే అంత.
ఇటువైపు ఇటువైపు చూడవచ్చు,
ఆమెకి ఏముండదు
ఇటువైపు చూడవచ్చు.
అంతే. ఇక అటు ఏమొద్దు ఇక.
ఓకేనా ఫ్రెండ్? ఇక్కడ బయట మనకు బండపై ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూపిస్తాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క చిన్న గుహ లోపట narasimha swamy లోపట ఉన్నాడు. గుహ ఏ మోడల్ ఉంటుందో మామూలుగా అయితే చూపిస్తా బయట నుంచి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. కాకపోతే లోపలికి మనం అయితే లోపలికి దో మొత్తం అయితే పోలేము, ఎందుకంటే సర్పాలు ఇట్లా అన్నీ ఉంటాయి కాబట్టి. చూస్తున్నారుగా చూస్తున్నారుగా ఎలా ఉందో. ఎక్కబోతున్నాం ఇప్పుడు ఎక్కే దారిలో చూడొచ్చు. ఇక్కడైతే హోమాలు అనేవి చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, సరే కదా, ఆంజనేయ స్వామి. ఇప్పుడు మనం గుట్ట మీదకి వెళ్దాం. గుట్ట మీదకి వెళ్దాం. చూస్తున్నారుగా, పైకి వెళ్దాం. మెట్ మెట్లు ఉన్నాయి చూడొచ్చు ఎలా ఉన్నాయి. మెట్లు పైకి వెళ్తున్నాయి కదా, చూద్దాం పదండి. దీని పక్కనే కొదురుపాక గ్రామానికి వెళ్దాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దీని ముందు వీడియో చూడొచ్చు. కొదురుపాకలో ఇంతకుముందే టైం చూపెట్టాను, ఇంతకుముందే కొదురుపాకలో కూడా వీడియోలో మూడు యాభై ఒకటి అవుతుంది. కేవలం మూడు యాభై ఒకటి అవుతుంది. కేవలం నాలుగు గంటలకే చీకటి పడుతుందట. అది కూడా చూపిస్తాను నెక్స్ట్ అటు వెళ్ళి. అయితే కొదురుపాక గ్రామాన్ని ఎవరైనా చూడాలనుకునేవారు దానికి ముందు సమీపంలో ఉన్న ఇది చూడొచ్చు, నంబులాద్రి గు గుట్టకొచ్చి రంగనాయకుడు స్వామివారు ఉంటారు ఇక్కడ, అంటే విష్ణుమూర్తి. పైకి ఎక్కుదాం.
చూస్తున్నారు ఎలా ఉందో. పైకి వెళ్దాం, ఆల్మోస్ట్ చేరుకున్నట్టున్నాం. పైన చూడొచ్చు మీరు, ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఉంది పైన. ఇది వచ్చేసి టాప్ పాయింట్. ఇప్పుడు మనం గుట్ట పైకి అయితే వచ్చాం. గుడి చూడడానికి చిన్నగా ఉన్నా సరే చాలా పురాతనమైన గుడి. దాంతోపాటు ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ పక్కనే ఉన్న కొదురుపాకలో నాలుగు వైపుల గుట్టల వల్ల త్వరగా చీకటి పడుతుంది. అంటే మొత్తం తెలంగాణలో కాదు, భారతదేశంలో మీరు చెప్పుకోవచ్చు. లేటుగా సూర్యోదయం, తొందరగా సూర్యాస్తమయం అయ్యే గ్రామం. అందుకే మనం పక్కనే ఉన్న ఇక్కడికి కూడా వచ్చాం. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్న తర్వాత ఈ వీడియో తీ ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాం కదా, దీని తర్వాత మనం ఆ గ్రామానికి వెళ్దాం. అప్పుడు టైం చూసి క్యాలిక్యులేట్ చేసి చెప్దాం ఎంత ఎంత తొందరగా సూర్యాస్తమయం అవుతుందని. ఎందుకంటే ఇది కూడా మాది ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. కేవలం ఆ గ్రామాన్ని చూడడానికి మరియు ఇది శాతవాహన కాలంలో కట్టిన గుడి కాబట్టి చూడడానికి అయితే వచ్చాను. చూద్దాం మనం అక్కడికి వెళ్ళి. ఎవరు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ రాధాకృష్ణుల బొమ్మ అయితే ఉంది, మీరు చూడవచ్చు. చూస్తున్నారు కదా రాధాకృష్ణుల బొమ్మ ఎలా ఉందో. ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క బండపై రాతిపై గరుత్మంతుడు ఇటువైపు ఉన్నాడు, అవతల వైపు ఆంజనేయ స్వామి ఉంటాడు, అది కూడా చూపిస్తా పదండి. ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇక్కడ నుంచి కిందికి వెళ్తే, ఈ యొక్క గుట్ట కిందికి వెళ్తే ఎక్కడా లేనటువంటి పెద్ద కాలభైరవుని గుడి అయితే ఉందట, అది కూడా చూద్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మన రామగిరి కిలకున్నట్ట ఇది తపస్సు చెట్టు. చూస్తున్నారుగా, ఋషులు మునులు అందరూ కూడా తపస్సు చేసేది ఈ చెట్టు కింద. పైన చూడొచ్చు ఎంత అద్భుతం ఉందో ఆకులన్నిటివి.
ముందు ముందుకెక్కువ.
చూస్తున్నారు కదా, ఈ చెట్టు కిందే తపస్సు అనేది చేస్తారు.
ఆంజనేయ స్వామి అక్కడే తపస్సు చేస్తారు.
ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టు కింద, ఈ తపస్సు చెట్టు కిందే తపస్సు అనేది చేస్తాడు. మీరు చూడవచ్చు చెట్టు ఎలా ఉందో.
ప్రత్యేకంగా చెట్టు పేరేమైనా ఉందా?
ఇంతే తపస్సు చెట్టు ఇది.
ఓన్లీ పేరు తపస్సు చెట్టేనా?
చూస్తున్నారుగా,
తపస్సు చెట్టు.
ఈ చెట్టు పేరు అయితే తపస్సు చెట్టు అనమాట. మనం కిందికి వెళ్ళి కాలభైరవుని విగ్రహం కూడా చూద్దాం పదండి, కిందికి వెళ్దాం. చూస్తున్నారు కదా, ఇదే ఇంతకుముందు అయ్యగారు చెప్పినట్టు కాలభైరవుడు. ఇంత పెద్ద కాలభైరవుడు మా తెలంగాణలో ఇక్కడ ఎక్కడ లేదు. నాకు తెలిసినంత వరకు నేనైతే ఎక్కడ చూడలేదు. నాకు తెలిసి ఇండియాలో కేవలం ఈ యొక్క ప్రదేశంలో ఉంది. చూడొచ్చు ఈ బండకు కాలభైరవుని ఇది దగ్గర నుంచి చూడండి. పూర్తి బండకు ఒకవైపు అది చూడొచ్చు మీరు, డమరుకం పట్టుకొని, ఇటువైపు చూడొచ్చు తల పట్టుకొని. చూస్తున్నారుగా, నాలుగు చేతులతోటి చూడొచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ యొక్క గుడి యొక్క చరిత్ర. నచ్చితే కనుక నా video like, share and subscribe చేసుకోండి. మీ అలీ విహారీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.